మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి లక్ష మెజారిటీతో గెలుపు ఖాయమని మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అన్నారు. మేడ్చల్ మున్సిపాలిటీలో మీడియా సమావేశంతో ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని మండలాలు మరియు మున్సిపాలిటీలలో ప్రశాంతంగా పోలింగ్ జరిగిందని, పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు కష్టపడి ప్రశాంతమైన వాతావరణంలో పోలింగ్ జరగడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. మేడ్చల్ నియోజకవర్గం నుండి సునీత మహేందర్ రెడ్డికి 50,000 మెజారిటీ అందిస్తారని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించి సీఎం రేవంత్ రెడ్డికి గిఫ్ట్గా చేస్తామని అన్నారు. ఇదే స్ఫూర్తి పట్టుదలతో రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున గెలవాలని కోరారు. సమిష్టిగా ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మున్సిపాలిటీ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఓట్ల సరళి తర్వాత, విశ్లేషణ తర్వాత సుమారు 1,00,000 మెజార్టీతో గెలిచేటువంటి పరిస్థితి కొనసాగుతుంది. దాంట్లో ఏమాత్రం కూడా ఇబ్బంది లేదు. మరి నేను గౌరవ కార్యకర్తలు, వివిధ హోదాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, కార్యకర్తలు కానీ, సీనియర్లు కానీ అందరూ కూడా కష్టపడి పనిచేసినారు. మేడ్చల్లో ప్రత్యేకంగా మేడ్చల్ శాసనసభ నియోజకవర్గంలో 5 రూరల్ మండలాలు, 7 మున్సిపాలిటీలు, 3 కార్పొరేషన్లు ఉండేటువంటి పార్టీ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, మిగతా పెద్దలందరూ కూడా చాలా కష్టపడి ఈరోజు ప్రశాంతంగా వాతావరణంలో ఏమాత్రం గలాట లేకుండా సైలెంట్ ఓట్ల ద్వారా కాంగ్రెస్ పార్టీ విజయానికి తోడ్పడినటువంటి అన్నాదమ్ములకు, అక్కాజనులకు అందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి నాయకత్వంలో గతంలో వారు పార్లమెంట్ మెంబర్గా ఈ ప్రాంతం నుంచి ఎన్నికైన తర్వాత పీసీసీ అధ్యక్షులై 3 సంవత్సరాల్లోనే కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చినారు. తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీని గెలిపించి రేవంత్ రెడ్డి గారికి గిఫ్ట్ ఇవ్వాలని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనే ఆలోచన మేరకు కార్యకర్తలు పనిచేసినారు. చాలామంది మిత్రులు వివిధ పార్టీల నుంచి కూడా మరి వచ్చి పనిచేసినారు. గతంలో మాకు కౌన్సిలర్లు ముగ్గురుంటే ఈనాడు దగ్గర దగ్గర 18 మంది ఉన్నారు. ఇండైరెక్ట్గా చైర్మన్ కూడా మనకే చేసినారు. కాబట్టి ఇక్కడ మేడ్చల్లో కూడా, మేడ్చల్ మున్సిపాలిటీలో కూడా మెజార్టీ వస్తుంది, రూరల్లో కూడా వస్తుంది, అన్ని మున్సిపాలిటీలో కూడా మెజార్టీ మాకు వస్తుంది, మండలాల్లో కూడా మంచి మెజార్టీ వస్తుంది. కాబట్టి మేడ్చల్ నుంచే 50,000 మెజార్టీ వస్తుందని తెలియజేస్తూ మా 6 గ్యారంటీల పథకాలు కూడా ప్రజలు అర్థం చేసుకున్నారు. కొన్ని విషయాల్లో వాళ్ళే అంటారు, అయ్యా కొత్తగా వచ్చింది ఇంకా 4 రోజులు చేస్తారు, తొందర ఏం లేదు, మేము కూడా ఆలోచన చేస్తున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదేమైనా రైతు రుణమాఫీ 15th August వరకు చేస్తామని నిర్ణయం తీసుకుని తప్పకుండా అది చేస్తారు. వారు మాట ఇచ్చారు కాబట్టి మడమ తిప్పకుండా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వారి మంత్రివర్గం కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ముఖ్యమంత్రి నాయకత్వాన్ని బలపరుస్తూ ముందుకు పోతున్నారు. కాబట్టి నేను ఒకటే మనవి చేస్తున్నా, ఇదే స్ఫూర్తితోని రేపు లోకల్ బాడీస్లో కూడా మనం పెద్ద ఎత్తున గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి పెద్దలను, పార్టీ ప్రెసిడెంట్లను, ఇతర మిత్రులందరూ కోరుతున్నాం, సమిష్టిగా మనం యుద్ధం చేస్తే ఏదైనా సాధించగలుగుతాం. కాబట్టి సమిష్టిగా ఉండాలని, సమిష్టి నాయకత్వంతో పనిచేయాలని కోరుకుంటూ మరి ఈరోజు ఉదయం నుంచి మరి పోలింగ్ బూత్లలో ఉండి కష్టపడ్డ సోదరులందరికీ మరొకసారి అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై కాంగ్రెస్.